గుంటూరు జిల్లా తాడేపల్లి మండల గౌడ సంఘం అధ్యక్షులు డాక్టర్ పలగాని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వన సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. తాడేపల్లి మండలం ఇప్పటం గ్రామంలో వన సమారాధన కార్యక్రమాన్ని చేపట్టినట్లుగా సంఘం సభ్యులు తెలిపారు. వన సమారాధనలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నట్లుగా చెప్పారు.
రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇక ముఖ్య అతిథులుగా మంత్రి అనగాని సత్యప్రసాద్ హాజరయ్యారు. వన సమారాధన జరుపుకోవటం చాలా సంతోషంగా ఉందని మంత్రి తెలిపారు. గౌడ జాతి అంటే కల్లు గీతకు వెనుకబడిన వర్గంగా కాకుండా రాష్ట్రంలో అభివృద్ధిని కాంక్షించే పెద్ద కులమని వెల్లడించారు.
మన జాతికి సూపర్ హీరో సుమన్ గారు వచ్చారు. సగౌరవంగా స్వాగతం పలుకుతూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
Side.
Side side.
Tadepalli మండల గౌడ సంఘం యొక్క ఆధ్వర్యంలో వన సమారాధన చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు తిరుమలలో కూడా ఈరోజు వన సమారాధన జరుగుతూ ఉంది. అదే రోజున గౌడ సంఘీయులు ఇక్కడ ఈ వన సమారాధన పెట్టడం చాలా సంతోషదాయకం. దానికి ముఖ్యంగా సుమన్ గారు, పెద్దలు, మా అందరికీ ఆదర్శవంతులు కొనకళ్ళ నారాయణ గారు, అలాగే కృష్ణప్రసాద్ అందరూ కూడా రావటం, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలుసుకోవటం. అలాగే ఎందుకంటే గౌడ జాతి అంటే కేవలం కళ్ళు గీతకు లేకపోతే ఒక వెనకబడిన వర్గంగా కాకుండా రాష్ట్రంలో అభివృద్ధిని కాంక్షించేటటువంటి పెద్ద కులం. గతంలో కూడా పాపారాయుడు గారి యొక్క పౌరుషం, అలాగే సర్దార్ గౌతు లచ్చన్న గారి యొక్క ధైర్యంతో ఈ కులం చాలా ముందుకు వచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. మాకు ఈ రోజున రాష్ట్ర అభివృద్ధిలో చాలా కీలకంగా మేమందరం కూడా పాలు పంచుకుంటా ఉన్నాం. అలాగే మా జాతి యొక్క అభివృద్ధిలో కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా పాలు పంచుకుంటుంది కాబట్టి చాలా సంతోషదాయకంగా ఉన్నటువంటి వాతావరణం. రాబోయే రోజుల్లో మా జాతి ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళే విధంగా అందరం సమిష్టిగా కృషి చేస్తామని చెప్పేసి కూడా దీని ద్వారా, అలాగే ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈరోజు ఇక్కడ కానీ నాగార్జున యూనివర్సిటీ ముందు కానీ వీళ్ళందరూ ఆర్గనైజ్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా నా యొక్క అభినందన. ఈరోజు తాడేపల్లి మండల గౌడ సంఘం.